ఒరే నాయనా కేశవా, ఎక్కడో బానిసను విక్రయించినట్టు కేక వినపడుతున్నదిరా.
గురువు గారు, గురువు గారు కేకైతే వినిపిస్తుంది కానీ మనుషులు కనిపించట్లేదండి.
నీకు కనిపించరు, నీకు దుష్టు లోపం రా అథవా. ఇక్కడ చూడురా.
అయ్యా, మందభాగ్యుడైన నేనేనయ్యా బానిసని విక్రయించుతున్నాడు.
ఓహో, అలాగైనా నీవెవండవయ్యా?
నేనెవడనైనా నీకేమయ్యా?
అదేమిటో పేరు చెప్పుడిగా సందేశించుతున్నావు, మరి కాంతను ఎక్కడైనా దొంగిలించుతావా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునికేదైనా బాధ లేదు. పిన్నిది పిన్నిది అదృష్టమున నిరుపేదవాని కబ్బినను. అది
ఏది?
అది దొంగ సుమ్మనుటకు అబ్బురంబా.
ఓహో, ఎలాగు నాయనా నీ అదృష్టము చేత నీ కాంత నీకు లభించినదన్నమాట.
అవును మహాత్మా, నా అదృష్టం చేతనే లభించినది.
మరి నీ పేరు చెప్పరాదు?
మహాత్మా, నేను హరిశ్చంద్రుడను.
ఈయమా?
నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
ఓహో, హరిశ్చంద్రుడంటే ఆ విశ్వామిత్రునికి అప్పు పడుతున్న నరచితివి నీవేనా?
అవును మహాత్మా, నేనే.
మరి ఆ మునికి ఎట్లు రుణపడితివో?
నా రాజ్య సర్వస్వమును ధారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చిన సొమ్మును ముందుగా నిరూపించకపోవటం వలన
పోయినప్పుడు
అక్కడ తిన్నారు దెబ్బ.
ఇప్పుడు తిన్నావు దెబ్బ. మరి వీటికి పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా ఉన్నాయా?
సత్యశీలమే పత్రములు, ఉభయల చిత్తములే అంగీకారములు.
ఓ అమాయకుడా, ప్రాణము లేని పత్రములకును సాక్ష్యములకును భయపడి నిత్యాపలంటే ఇళ్ళల్లో అమ్ముకునిచున్నావా? ఉండుండుము, నాకు ఒక ఉపాయం తోచినది.
మా గురువు గారు చూసింది.
ఏమిటి?
ముప్పై.
నీవు ఆ విశ్వామిత్ర వద్దకు నన్ను తీసుకుని పోయి ఈ ధనము మీకు తెలిసింది కాదు కాదు అని నీవు వాదింపము. నీ పట్ల మేము రాయ కృత్తి కృత్తి వాదిద్దు.
గురువు గారు ఇంత రాయి తెచ్చేది ఏమిటి?
ఇంత రాయి తెచ్చిదే
తెమ్మంటారేమిటి?
యాధవ, బ్రాహ్మణ పుట్టి పుట్టాడు అంతా బొండు బాసే యాధవ. ఆ రాయి తీసుకొచ్చి నీ బుర్ర బదలు కొడుకు దరిద్రం.
అయ్యలారా,
హరిశ్చంద్ర, ఇప్పుడు నీకు సహాయ సంపత్తి కూడా లభించినదయ్యా.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రాహ్మణులే, కానీ ఊరకునుడయ్యా.
సందేహమేముంది?
ఇటులెంతైన ధనంబు వచ్చినందాని గాదిరాసోతి నాకెటు కష్టంబుల తెచ్చినేని ఉంటేని దివ్య భోగంబులెన్నింటిని దివ్య భోగంబులెన్నింటిని నాకాజట దారి ఇచ్చిన నేనీ సత్యము తప్పను,
అది ఎంతవరకు నిజము?
నేనీ సత్యము తప్పను.
అది ఎంతవరకు నిజము?
ఇటు సూర్యుండటు తోచినేనియున్ వినుడి మీరు ముమ్మాటికి. ఆ ఆ ఆ
చూడు నాయనా, నీవు ఎంత సత్యసంధుడివైనను ధనము పట్ల కొంత సడలు విడవలేను. అందుకే మన పెద్దలు చెప్తున్నారు.
ఏమని
అంత గట్టిగా అరాలరా, నాకు చెవుడు అనుకుంటున్నా వేధవా. ఏమని?
మౌత దగ్గర ఉన్నారు కదా, వినిపిస్తుందో వినిపించదో గట్టిగా.
సర్వేజనా కాంచనమాశ్రయంతి అని.
ఓహో,
ఆ కావున నా శాస్త్ర ప్రమాణకం అంగీకరించి నీవు ఆ విశ్వామిత్ర వద్దకు నడుము చూడుము నాయన. అలాగున కౌశికుడు
అలాగున కౌశికుడే
ఆ ముఖం చూడు ఎలాగా ముదిరిపోయిన తొండలాగా వేధవ. అరగు, నేను చెప్పింది విను శ్రద్ధగా. అలాగున కౌశికుడే
అలాగున కౌశికుడే
పాలయ్యను ధనాశకంక
పాలయ్యిన ధనాస కొంక
కొంక కొంక ఏంటి? ఒరే కుక్క ముఖం వేధవా, నేను కొంక అనలేదురా. కొంక అన్నావని కొంకులు ఇచ్చేస్తాను వేధవా. పాలయ్యను ధనాశకంక
పాలయ్యిన ధనాస
అది వలదుడుకుము
వలది కుడుము.
కుడుమా
గురువు గారు మరి కుడిది బలమండి
నీ పెండ కుడురా వేధవా. నేనేమిటి అంటున్నాను, నువ్వేమిటి అంటున్నావు? అసలా నీకు గోబలకి వినిపిస్తుందా?
బాగానే వినిపిస్తుంది.
అపశబ్దం పలుకుతున్నా వేధావా, అపశబ్దం పలికావంటే నాలుగు చీరేస్తా.
అని అంటారేమో.
ఈ అధవ తెలివితేటలు ఎక్కువే, ఇలాంటివి బాగా ఉన్నాయి యాధవ. నేను ఎలాగంటే నువ్వు అలాగాను,
మీరు ఎలా అంటే నేను ఎలా అంటున్నాను అంతే.
ముక్కులు వినపడుతుంది. శ్రద్ధగా విని చక్కగా అను, అర్థమైందా? వలదుడుకుము అది.
వలదొడుకుము అది.
ఒరే నువ్వు చక్కగా పలికావని అది అన్నా నేను, నువ్వు మరి అది అనకూడదు, అర్థమైందా?
ఓహో,
వలదుడుకుము నీకేలా ఈ వేదాంతము.
వలదొడుకుము నీకేలా ఈ వేదాంతము.
నాకా నాకురా పోస్తే గోప మీద వేధవా వారికి.
వారికండి గురువు గారు
మీకేలా ఈ వేదాంతము
నీకేలా ఈ వేదాంతము.
పోలొల్లని పిల్లి కలదే పరికంపగా,
కలదే
పోలొల్లని పాలొల్లని పాలొల్లని.
శ్రీమతి రమణ గోవింద హరి.
నీ పని సరే.
అబ్బా సూర్యటేలకు వీడు మోకముడు.
ఏమయ్యా, భజన చేయుటకు వచ్చిద్రా, బానిసను కొనుటకు వచ్చిద్రా?
అంటే మమ్మల్ని చూస్తుంటే నీకు భజన సమాధానం ఉందా?
ఏమిటి?
భజన సమాధానం అనిపిస్తుందా? ఓహో
ఓహో,
పనికొచ్చావు. అది భని భజన సమాజమా? ఓహో, తీయని చెరుకు బానకము నోట పోయే విషమని గ్రొక్క వారికి ఎవరేం చేయుదురు? అయినను చెడిపోయేవాడిని బాగు చేసేవాడు లేడు, బాగుపడేవాడిని చెడగొట్టేవాడు లేడు. ఎవరి కర్మకి ఎవరి కర్తలు? సరే సరే, బాగుపడే యోగం లేనప్పుడు నేనేమన్నా చేస్తాను మేధావతి. నీ భార్య అందుకంతో ధర చెప్పబోయే కొనేస్తాను మేధావతి.
నక్షత్రేశ్వర, ఆ మహాత్మునికి ధర చెప్పుమయ్యా.
ఓ కాలకౌశిక శాస్త్రి గారు, ధర చెప్పుతున్నాడు సావధానముగా కర్ణపుడయ్యా.
అతడు ధర చెప్పుడట్లు ఉపక్రమిస్తున్నాడు. కానీ మరి ఆ ధర చెప్పే ముందు ఏమిటి? ఆ ధర చెప్పే ముందు మనం మనం బ్రాహ్మణులం యథవది నీకు ఉంది, నీకంటే పెద్దదే ఉందిరా నీకు అది జంజోపేతం. మరి మనం మనం బ్రాహ్మణం కదా, మరి తమరు నామధేయం ఏమిటన్నారు?
నక్షత్రక నామధేయమయ్యా.
చక్కగా ఉంది.
బహు చక్కగా ఉంది.
నేల పడినవ్వా?
ఏమి శిష్యుడండి, మూడు అడుగులు శిష్యుడు. నా కర్మ కాలిపోయి. ధ్యేయము నా గొప్పతనము నేను చెప్పుకుంటే విశేషం ఏమిటుంది?
మీ యొక్క నామధేయము, గొప్పతనము
నువ్వు చెప్తావు, నా నువ్వు నన్ను గోక్కో, నువ్వు నన్ను గోకేకు.
చక్కగా చెప్తాను, చాలా చక్కగా.
నువ్వు ఇప్పుడు బాగుపడకపోతే ఇంకెప్పుడు జన్మలో నువ్వు బాగుపడవు.
అందుకే నేను చెప్తాను మీ గొప్పతనం, మీ నామధేయం చాలా చక్కగా చెప్తాను.
ముందు నామధేయం చక్కగా చెప్పు, బాగుపడు. ఏంటి వెధవ, ఎంత తిన్నా అలడు బేలడు, ఎండిపోయిన తొండలా. చక్కగా నామధేయం చెప్పు.
శాస్త్రి గారు, మా గురువు గారు నామధేయం చెప్తాను, ఏనండి.
ఏనండి ఓరి వెధవా, నువ్వు అసలు బ్రాహ్మణుడు పుట్టావా కడజేతడు పుట్టావా? ఏనండి కాదురా, వినండి అనాలి.
ఓహో వినండి అనాలి.
నా పరువు తీసేస్తే నా వెధవా, నా శిష్యుడు అయ్యుండి.
శాస్త్రి గారు, మా గురువు గారు నామధేయం చెప్తాను వినండి.
చెప్పుమయ్యా.
అది అది లెక్క.
మా గురువు గారు నామధేయం శ్రీ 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 కాలకంసు కొండ.
పాలకోసు కొండ, ఇది ఎక్కడ కొండ?
ఆహా,
మా గురువు గారు మహాపండితుండ,
పండి తొండ.
వారికి నేను శిష్యుండ. మన నా నామధేయమో కేసు ఉండ.
ఈ నోట్లో పెట్టలే ఇంత కచ్చిపోండి.
మా గురువమ్మ మా గురువు గారు ఎప్పుడైనా పైకి పోతే అమ్మగారు అవుతారు ముండ, మీరు మా కంద.
అబ్బా, ఆహా, ఇలాంటి శిష్యుడు ఎన్ని లోకాలు వెళ్ళినా దొరకడు. ఏమిటి ఏమిటి ఈ ఉండలలో తీసుకొచ్చి ఆ ముండకు పెట్టామేమిటి రా? ఒరే ఒరే తొండ, ఒరే తొండ పురుషోత్తం వేధవా, భర్తలు పోతే భార్యలు ఎవరైనా ముండలేను. ఒరే వేధవా, ఒరే ఏమిట్రా ఈ ఉండలాలు తీసుకొచ్చి ముండకు పెట్టా వేధవా, తప్పురా.
మీ గొప్పతనం చాలా చక్కగా చెప్పానండి.
చెప్పురా, నామధేయం చెప్పు, గొప్పతనం చెప్పు.
మా గురువు గారు గొప్పతనం చెప్తాను వినండి శాస్త్రి గారు.
అబ్బా,
మా గురువు గారు దేవాలయాల్లో దీపాలార్పి పాపాలు చేయటంలోను, మా గురువు గారు శవాల మీద గుడ్డలు తీసి
పోయింది పరువు. వీడు వీడు నన్ను పరువుగా బతకనివ్వడు.
గొడ్డుకు దోపుడు లోను, మా గురువు గారు కన్ని పిల్లలతో కలసమెలిసి తిరగటలోను అద్దిట్ట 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 అద్దిట్ట.
చే చే పోయింది పరువు. ఒరే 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 దష్ట, ఒరే దష్ట,
చాలా చక్కగా వర్ణించానండి మీ గొప్పతనం, మీ నామధేయం.
చక్కగా చెప్పారా? గొప్పతనం చెప్పావు, అది గొప్పతనం కాదు. పరాయోళ్ళ దగ్గర మొత్తం నా పరువు అంతా తీసిపోయారు. వెధవా, నా పరువు తీసావరా, నన్ను నువ్వు బతకను వెధవా. నువ్వు నోరిప్తే అన్ని అపశబ్దాలు నోరు మూసుకొని ఉండు. నోరు ముయ్యరంటే నా నోరు ముక్కు మూసి నన్ను చంపేస్తారు. ఒరే నోరు ముయ్యరంటే నీ నోరు మూసుకోవాలరా, నా నోరు ముక్కు మూసి చంపేస్తావా? ఇప్పుడే మా గురుగారు పైకి పోతే అమ్మగారు అవుతారు మొండ అని దానికి మొండ చేసినట్టుగా. చెప్ప.
శాస్త్రి గారు ధర చెప్పు చెప్పుతున్నాడు సావధానముగా కర్ణంపుడయ్యా.
శాస్త్రి గారు, మాకు ధర అనుకూలమైన చో, మాకు కిట్టుబాటైన చో మా గురువు గారి ఇంటికి తీసుకొని వెళ్ళి పప్పు బూరెలు, నేతి గారెలు, తట్టడి పులిహారి.
అబ్బా అబ్బా
మా గురువు గారింటి దగ్గర నల్లట ఆవు ఉంది. దాని వెనకమాల తెల్లట పాలు తీసి పాయసం చేసి దాంట్లో గన్నేరు పప్పు వేస్తామండి. భోజనం చేసిన తర్వాత ఆయాసం వచ్చేవారు పాయసం త్రాగండి.
ఆగండి, పాయసమా? ఏమిటి గన్నేరు పప్ప?
ఏమిటి వేస్తారు గురువు గారు?
గన్నేరు పప్పు ఏమిటి? ఓరి వేధవా, జీడిపప్పు బాదం పప్పు వేస్తారు పాయసంలో. ఆ జీడిపప్పు బాదం పప్పు వేసిన పాయసం వారికి ఇద్దాం. నువ్వు మాత్రం ఒక పని చెయ్యు, ఆ మాత్రం గన్నేరు పప్పు తెచ్చి నూరుకొని పాయసం వేసుకుని తిని దరిద్రం వదిలిపోతుంది నాకు.
దంతావలంబపై బలవంతుడొక్కండు నిలచి పైకి వ్రతనం తటి దమ్ముగా అంతటి అర్థంబునిచ్చి అతి వెన్నును
ఆపవయ్యా నీ రాగం. మా గురువు గారికి వచ్చింది ఇక్కడ పెద్ద రోగం. నీకు దండం, మా గురువు గారి గండం. గురువు గారు లేవండి లేవండి, అంతసేపు నుండి పడుకున్నారు. ఇంటికి వెళితే అమ్మవారు పరుపు వేస్తారు, దుండి వేస్తారు, పాదసేవ కూడా చేస్తారు. లేవండి లేవండి. ఆ మా గురువారైనా ఎప్పుడైనా పైకి పోతే ఎడంకాల్లో నాడి ఆడుతుందని పోయి చూస్తారు.